హల్లెలూయా. మన వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా రాయబడింది: యెహోవా దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపముగా ఉండగానే ఆయనను వేడుకొనుడి. లేఖన భాగం ఏం తెలియజేస్తుందంటే, యెహోవా దొరుకు కాలమందు ఆయనను వెతకండి. యెహోవా దొరికే కాలం ఒకటి ఉంది, యెహోవా దొరకని కాలము కూడా ఒకటి ఉన్నదని లేఖన భాగాలు తెలియజేస్తా ఉంది. ఒకటి, ఆయన దొరికే కాలంలో నువ్వు వెతకాలి. దొరకని కాలములో నేను వెతుకుతాను అంటే ఆయన మనకు దొరకడు. కాబట్టి యెహోవా దొరుకు కాలమందు ఆయనను వెతకుడి, ఆయన సమీపముగా ఉండగానే ఆయనను వేడుకోండి. సమీపముగా ఉండగానే, దూరముగా ఉన్నప్పుడు వేడుకోవడము కుదరదు. కాబట్టి ప్రియులారా, దేవుడు మనకు సమీపముగా ఉన్నప్పుడే మనము ఆయనను వేడుకోవాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, యెహోవా దొరుకు కాలమందు ఆయనను వెతకండి, ఆయన సమీపముగా ఉండగానే ఆయనను వేడుకోండి. మనకు ఈ లోకములో ఉన్న అనేక కాలాలు మనకు తెలుసు కదా. చలికాలము, ఎండాకాలము, వానాకాలము, ఈ కాలాలన్నీ మనకు బాగా తెలుసు. చలికాలము మన దుప్పట్లు, ఆ స్వెటర్లు కొనుక్కోవాలని తెలుసు. వానాకాలము గొడుగులు, అట్లాగే మరి ఆ యొక్క రైన్ కోట్లు, ఇట్లాంటివన్నీ కొనుక్కుంటూ ఉంటారు ప్రియులారా. మరి అలాగే మరి ఎండాకాలంలో చెప్పులు కొనుక్కుంటూ ఉంటారు కదా. ఈ విధంగా ఏసీలు, కూలర్లు ఇవన్నీ కొనుక్కుంటూ ఉంటారు. అయితే మనకు లోకములో ఉన్న ఎన్నో కాలాలు తెలుసు. ఒకడు అంటున్నాడు, బైక్ స్పీడ్గా పోతూ ఉంటే పక్కన వాడు వాడికి పోయే కాలం వచ్చింది అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, పోయే కాలం వచ్చింది అని అంటా ఉన్నారు. మరికొందరికి ఎన్నో వ్యాపారాలు చేశాం కానీ మాకు కాలం కలిసి రాలేదంటా ఉన్నారు. మా కాలము కలిసి రాలేదు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతకండి. యెహోవా దొరికే కాలం ఒకటి ఉంది, ఆ కాలంలో మీరు వెతకండి. మనకు లోకానుసారంగా భౌతికంగా అనేక కాలాలు మనకు తెలుసు. అయితే యెహోవా దొరికే కాలం ఏంటి కదా? యెహోవా దొరికే కాలం ఏంటి, అది కూడా ఉందా అంటే లేఖన భాగం తెలియజేస్తుంది. అవును, యెహోవా దొరికే కాలము ఒకటి ఉంది, ఆయన సమీపముగా ఉన్న కాలం ఒకటి ఉంది. కాబట్టి ప్రియులరా, ఆయన దొరికే కాలములో మనం వెతకకుండా, అలాగే ఆయన సమీపముగా ఉన్న కాలం మనం వేడుకొనకుండా ఉంటే మనం నష్టపోతాం. లేఖన భాగం ఈ విధంగా తెలియజేస్తా ఉంది. కీర్తనల గ్రంథము 32వ కీర్తన, కీర్తనల గ్రంథము 32వ కీర్తన 32వ కీర్తన 6వ అధ్యాయ 6వ వచనం. కావున నీ దర్శన కాలమందు భక్తిహీనులందరూ నీకు ప్రార్థన చేయు. ఇది ఏ కాలమట? దర్శన కాలము అన్నాడు. దేవుడు దర్శించే కాలం, దేవుడు సమీపముగా ఉన్న కాలము, నీవు ఆయన్ని దర్శించుకునే కాలం. అందుకే అన్నాడు, యెహోవా దొరికే కాలము, నీవు వెదికే కాలము, అలాగే ఆయన నీకు దర్శనమిచ్చే కాలము, నీవు ఆయనను దర్శించుకునే కాలం. అందుకే అన్నాడు, యెహోవా దొరికే కాలము, ఆయన నీకు దర్శనమిచ్చే కాలము అని అంటా ఉన్నారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి మనిషి దేవుణ్ణి వెతకడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడా? మనిషి దేవుణ్ణి వెతకడానికి ప్రయత్నం చేస్తున్నాడా? ఒకవేళ దేవుణ్ణి వెతకడానికి ప్రయత్నం చేస్తే ఈరోజు దేవుని సంఘాలు చాలా మూతపడి ఉండవు. అనేక ప్రాంతాల్లో దేవుని సంఘాలు మూతపడ్డాయి. ఎందుకంటే దేవుణ్ణి వెతికే ఆలోచన లేదు, దేవుని గురించి తెలుసుకునే ఆలోచన లేదు. నన్ను కనిన నా సృష్టికర్త ఎక్కడున్నాడో అన్న మనసులో ఏమాత్రము భావన లేదు. ఎంత మాత్రము మనుషులు తమ సంపాదన వెనకాల వెళ్ళిపోతూ ఉన్నారు, తమ ఆర్థిక స్థితిని పెంచుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ప్రియులారా, మనుషుల్లో తమ తమ స్వభావాన్ని బట్టి నడుచుకుంటూ తమ తమ యొక్క ఆ పనుల్లో ఆ యొక్క బిజీ బిజీ లైఫ్ లో ఉండిపోయారు. ఇక దేవుణ్ణి వెతకడానికి ఏమాత్రము సమయము సందర్భం వాళ్ళకి లేదు. దేవుణ్ణి వెతికే సందర్భం లేదు. అందుకే అంటున్నాడు, యెహోవా దొరికే కాలం ఒకటి ఉంది. ఆ కాలంలో నీవు ఆయన్ని వెతకపోతే, ఇక ఆయన నీకు దర్శనమిచ్చే కాలంలో నీవు ఆయన దర్శించుకోకపోతే నీవు చాలా ఇబ్బందులు పడతావని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. నీవు ప్రార్థించే సమయాల్లో ప్రార్థించకుండా, నీవు దేవుని సంఘానికి రావాల్సిన సమయంలో దేవుని సంఘానికి రాకుండా, నీవు దేవుణ్ణి విసర్జించి మరి నీ యొక్క ఇష్టం వచ్చినట్టుగా నీవు జీవిస్తే నిన్ను కనిన సృష్టికర్త మరి నిన్ను గురించి లెక్క అడగడా అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఆయన ఖచ్చితంగా మనుషులను లెక్క అడిగేవాడిగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు, నీ దర్శన కాలమందు నీవు దర్శించుకోకపోతే ఎంత కష్టము. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి సామెతల గ్రంథములో ఒక మాట రాయబడింది. సామెతల గ్రంథము మొదటి అధ్యాయములో ఈ విధంగా రాయబడింది. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 24వ వచనం. నేను పిలువగా వారు వినకపోయిరి, నేను చేయి చాపగా ఎవడును లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమియు మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోయిరి. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వుతా. ఎందుకు? నీ సమయము దాటిపోయింది. దేవుడు నిన్ను దర్శించే కాలం, దేవుడు నీకు దొరికే కాలం, ఈ రెండు కాలాలు నీవు విసర్జించేశావు. దేవుడు నిన్ను చేయి చాచి పిలిచినప్పుడు నీవు ఆయన యొద్దకు రాలేదు.
దేవుడు నిన్ను పిలిచినప్పుడు ఆయన యొద్దకు రాలేదు. అందుకే అంటున్నాడు, నేను బోధ చేయగా వాళ్ళు వినక దాన్ని త్రోసివేసిరి, నేను గద్దించినప్పుడు వారు లోబడకపోయిరి, కాబట్టి వారికి అపాయము కలుగునప్పుడు నేను నవ్వుతాను. అపాయం కలుగునప్పుడు, అపాయం. ఇలా నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మానవుడు దేవుణ్ణి వెతకాలంటే తన యొద్ద నుంచి ఏదో ఒకటి వెళ్ళిపోవాలి. తన ఆస్తి అన్నా వెళ్ళిపోవాలి, తన ఐశ్వర్యం అన్నా కరిగిపోవాలి, తన బంధువులన్నా విడిచిపెట్టిపోవాలి, లేదా మనిషికి వృద్ధాప్యం అన్నా వచ్చి గతకాల స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. వీటన్నిటి విషయమై అప్పుడు కనబడతాడు దేవుడు. ఓ దేవుడా, ఎక్కడున్నావు నువ్వు? అంతవరకు దేవుడు మనిషికి కనపడ్డు. ఎందుకంటే బాగా డబ్బు ఉంది, బాగా అధికారం ఉంది, బాగా బలం ఉంది, శక్తి ఉంది, ఎన్నెన్నో ఎన్నెన్నో ఉన్నాయి. కాబట్టి ఇక మనకు దేవుడు అవసరం లేదు, ఇక మనకు దేవుడు అవసరం లేదు. ప్రియులారా, ఏదో ఒకటి నీ దగ్గర నుంచి వెళ్ళిపోతేనే కానీ నీవు దేవుని గుర్తు చేసుకునే పరిస్థితి లేదు. ఈరోజు అనారోగ్యం ఎందుకు వస్తూ ఉంది? బాధలు ఎందుకు వస్తూ ఉన్నాయి? ఎందుకు కోర్టుల కేసులు అవుతూ ఉన్నాయి? ఎందుకు మనశ్శాంతి కరువు అవుతా ఉంది? ఎందుకు అవుతుందంటే దేవుడు అంటున్నాడు, నీవు నన్ను జ్ఞాపకము చేసుకోవాలని ఇవన్నీ సంభవిస్తా ఉన్నాయి. చూద్దాం ఆ లేఖనం ఒకసారి, చూద్దాం ఆ లేఖనం ఒకసారి. 119వ కీర్తన, లేదా కీర్తనల గ్రంథం 77వ కీర్తన, కీర్తనల గ్రంథం 77వ కీర్తన 2వ వచనం. నా ఆపత్కాలమందు నేను ప్రభువుని వెతికి తిని, రాత్రి వేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాచబడి ఉన్నది, నా ప్రాణము ఓదార్పు నందనొల్లక ఉన్నది. హల్లెలూయా. ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు మానవుడు? ఎప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే ఆపత్కాలమందు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఆపత్కాలమందు జ్ఞాపకం చేసుకుంటాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు దొరికే కాలములో ఆయన వెతకకుండా, ఆయన సమీపముగా ఉన్న కాలములో ఆయన వేడుకొనకుండా, ఆయన దర్శన కాలమందు ఆయన ప్రార్థించకుండా ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో నీకు ఆపత్కాలము ఒకటి ఉంది. ఈ మూడు స్టేజ్లు దాటిపోతే మానవునికి ఆపత్కాలం అనేది ఒకటి ఉంది. ఈ ఆపత్కాలముల గురించి అంటాడు, నా ఆపత్కాలములో నేను ప్రభువుని వెతికి తిని, రాత్రి వేళ నా చెయ్యి చాచి వెనుకకు తీయకుండా చాచబడి ఉన్నది, నా ప్రాణము ఓదార్పు నొల్లక ఉన్నది అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రాణము ఓదార్పు నందనొల్లక ఉన్నది. కాబట్టి ప్రియులారా, కష్టం వచ్చినప్పుడు మానవునికి దేవుడు గుర్తొస్తా ఉన్నాడు. కష్టము రానంత వరకు, సుఖంగా ఉన్నంత వరకు, అన్ని సకలం గడిచిపోతూ ఉన్నంత వరకు మానవునికి దేవుడు అర్థము కావడం లేదు. మానవునికి దేవుడు అర్థం కావడం లేదు. దావీదు రాసిన ఒక కీర్తనలు కూడా మనం చూస్తే 119వ కీర్తనలో ఈ విధంగా రాయబడి ఉంది. 119వ కీర్తన, 119వ కీర్తన 119వ కీర్తన 67వ వచనం. 119వ కీర్తన 67వ వచనం. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమ కలుగక మునుపు ఏం చేశాడట? త్రోవ విడిచిపెట్టాడు, దేవుణ్ణి విడిచిపెట్టేశాడు, లోకంలో కలిసిపోయాడు, ఇష్ట ప్రకారంగా జీవించేశాడు మనిషి. అందుకే అంటున్నాడు, శ్రమ కలుగక ముందు నేను త్రోవ విడిచాను, ఇప్పుడు నీ యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకుంటున్నాను. ఎందుకు? శ్రమ వచ్చింది కాబట్టి. శ్రమ వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను నీ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకుంటున్నాను. అయితే 71వ వచనం అంటున్నాడు, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నుండి ఉండుట నాకు మేలాయను. హల్లెలూయా. శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. శ్రమ కలుగడం మానవునికి మేలు. ఎందుకంటే లోకములో కలిసిపోకుండా ఈ శ్రమ నిన్ను దేవునికి దగ్గరగా చేస్తుంది. ఈ శ్రమ నిన్ను దేవునికి దగ్గరగా చేస్తుంది. అందుకే అంటున్నాడు, శ్రమ కలుగక ముందు నేను త్రోవ విడిచి తిని, ఇదిగో ఇప్పుడు నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్నాను, శ్రమ కలుగుట నాకు మేలాయను అని అంటా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు దర్శించే కాలములో ఆయనను మనం ప్రార్థన చేసుకోవాలి. అందుకే అంటున్నాడు, యెహోవా దొరికే కాలము ఆయన నీకు దర్శనమిచ్చే కాలము. యెహోవా దొరికే కాలము, ఆయన నీకు దర్శనమిచ్చే కాలము. ఈ రెండు కాలాలు దాటితే నీవు ఆపత్కాలములో అయినా సరే నువ్వు దేవుని సన్నిధికి రావాలని దేవుని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. అయితే ప్రియులారా, దేవుడు మానవునికి ఎప్పుడు దూరంగా ఉండేవాడు కాదు. దేవుడు మానవునికి ఎప్పుడు దూరంగా ఉండేవాడు కాదు. అపొస్తలుల కార్యాలు 17వ అధ్యాయము, అపొస్తలుల కార్యాలు 17వ అధ్యాయము చూద్దాము. అపొస్తలుల కార్యాలు 17వ అధ్యాయము 28వ వచనం లేదా 26వ వచనం. యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృజించి వారు ఒకవేళ దేవుని తడవులారి కనుగొందురేమో అని తన వెదకు నిమిత్తము నిర్ణయ కాలము వారి నివాస స్థలము యొక్క పొలిమేర్లను ఏర్పరిచి. దేవుడు దర్శనమిచ్చే కాలం, నీకు శ్రమ కలిగించిన కాలం కూడా నీవు లేకపోతే దేవుడు అంటున్నాడు, ఇదిగో నిర్ణయ కాలము ఒకటి నీకు దేవుడు నీకు నియమించాడు కదా. ఈరోజు మానవుడు దేవుని వెతుకుతున్నాడా అంటే వెతకడానికి దేవుణ్ణి మానవుడు ఇష్టపడడం లేదు. అందుకే అంటున్నాడు, నీకు నిర్ణయ కాలం ఒకటి నియమించబడింది. ఈ నిర్ణయ కాలము దాటిపోతే దేవుడు నీకు దొరకనే దొరక. అందుకే అంటున్నాడు, అందుకే అంటున్నాడు, వారు ఒకవేళ దేవుణ్ణి తడువులాడి కనుగొందురేమో అని తను వెదకు నిమిత్తము నిర్ణయ కాలము వారి నివాస స్థలముల యొక్క పొలిమేర్లను ఏర్పరిచి. నిర్ణయ కాలం ఒకటి ఉంది. అది ఏ కాలం అంటే, ఇదిగో నీవు దేహములో జీవించినంత కాలమే నిర్ణయ కాలం. నీవు బ్రతికున్నంత కాలము ఇది నిర్ణయ కాలము. దేవుడు నీకు దర్శనమిచ్చే కాలము, దేవుడు నీకు దొరికే కాలము, ఆయన నిన్ను శ్రమపరిచే కాలము, ఆయనను నీవు వెదికే కాలము, ఈ యొక్క నిర్ణయ కాలము అనేస్తున్నాడు. ఈ నిర్ణయ కాలము యొక్క నివాస స్థలమునకు పొలిమేర ఏర్పరిచెను అన్నాడు. ఏంటా నివాస స్థలం అంటే, ఇదిగో ఈ ఆత్మకు ఈ దేహము నివాస స్థలము అనేసి అన్నాడు. ఈ ఆత్మకు ఈ దేహము నివాస స్థలము. ఈ నివాస స్థలానికి ఒక పొలిమేర ఉంది. ఆ పొలిమేర దాటితే ఏమైపోతామో, మన ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది, శరీరము విడవబడుతుంది. అది నిర్ణయ కాలము అనేస్తున్నాను. నిర్ణయ కాలము నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరిచారు. ఆ పొలిమేరలో ఉన్నంత వరకు దేవుడు నీకు దొరుకుతాడు. ఆ పొలిమేరలో ఉన్నంత వరకు దేవుడు నీకు దర్శనమిస్తాడు. ఆ పొలిమేరలో ఉన్నంత వరకు ఆయన నిన్ను దర్శించుకునే, ఆయన నీకు దర్శనమిచ్చే కాలము అదే నిర్ణయ కాలము అనేస్తున్నారు. మా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నిర్ణయ కాలము దాటిపోతే మన నివాస స్థలాలకు మనం వెళ్ళలేము. అందుకే అంటున్నాడు ఇర్మియా గ్రంథము 6వ అధ్యాయము, ఇర్మియా గ్రంథము 6వ అధ్యాయము, ఇర్మియా గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనం. వారు తాము హేయ క్రియలను చేయుచున్నందున సిగ్గుపడవలసి వచ్చిన గాని వారు ఎంత మాత్రము సిగ్గుపడరు. అవమానము నొందితిమని వారికి తోచనే లేదు గనుక వాడి పడిపోవు వారితో కూడా పడిపోవుదురు. నేను వారిని విమర్శించు కాలమున వారు తొట్రిల్లుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు అంటున్నాడు, నిన్ను విమర్శించే కాలం ఒకటి ఉంది. నిర్ణయ కాలము దాటిపోతే నేను నిన్ను విమర్శించే కాలం ఒకటి ఉంది. ఆ విమర్శించే కాలములో నీవేమైపోతావు? తొట్రిల్లిపోతావు అన్నాడు. తొట్రిల్లు అంటే పడిపోవడం. ఎక్కడ పడిపోతారంటే ఇదిగో పాతాళములో పడిపోతారు, దేవుని సన్నిధిలో నుంచి వెళ్ళగొట్టబడతారు. అందుకే ప్రభు అన్నాడు, నేను చెయ్యి చాపగా నా యొద్దకు ఎవడు రాలేదు, నేను పిలిచినప్పుడు ఎవడు పలకలేదు, నేను చేయి చాచినప్పుడు ఎవడు నా యొద్దకు రాలేదు, నేను బోధ చేసినప్పుడు వాడు నన్ను తృణీకరించాడు, నా బోధ వాడు విసర్జించాడు గనుక ప్రభు అంటాడు, నీకు ఆపద వచ్చినప్పుడు నేను నవ్వుతా.
నీకు ఆపద వచ్చినప్పుడు నేను నవ్వెదను అని లేఖనం తెలియజేస్తాం. అందుకే ఇవన్నీ జరగకుండా ఉండాలంటే దేవుని మాట మనం వినాలి. దేవుని వెతకవలసిన రీతిలో మనము ఆయనను వెతకాలి. కాబట్టి మహాప్రియుల, ఇక్కడ అంటున్నాడు, వారు సిగ్గుపడవలసి వచ్చిన గాని వారు సిగ్గుపడనొల్లకున్నారు అని అంటూ వారు అవమానము పొందితురని వారికి తోచనే లేదు. అయితే నేను విమర్శించు కాలమున వారందరూ తొట్రిల్లుదురని యెహోవా సెలవిస్తా. విమర్శించే కాలం, దేవుడు దొరికే కాలంలో నీవు వెతకకుండా, దేవుడు మరి దర్శనమిచ్చే కాలంలో నీవు ఆయన దర్శించుకోకుండా, ఆయన సమీపముగా ఉన్న కాలములో నీవు ఆయన్ని మరి దర్శించకుండా ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నీకు ఆపత్కాలం ఇస్తానంటావు. ఈ ఆపత్కాలంలో కూడా నీవు దేవుని యొద్దకు రాకపోతే నీకు నిర్ణయ కాలం ఒకటి ఉంది. ఈ నిర్ణయ కాలంలో కూడా నీవు దేవుణ్ణి మర్చిపోతే దేవుడు అంటున్నాడు, ఇదిగో నిన్ను విమర్శించే కాలం, ఇక ఈ కాలానికి మించిన కాలము లేదు. నిన్ను విమర్శించే కాలం ఒకటి ఉంది. నేను విమర్శించినప్పుడు మీరందరూ ఏమైపోతారు? మీరందరూ తొట్రిల్లుదురు అని అంటా ఉన్నారు. పడిపోతారు మీరంతా, నా యొద్ద నుంచి పాతాళములోనికి పడిపోతారు. మీరు తొట్రిల్లే కాలం అది. ఇక ఆ కాలంలో నేను మీకు దొరకను, ఆ కాలంలో నేను మీకు దొరకను. ప్రసంగి గ్రంథంలో ఈ విధంగా రాయబడింది. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము చూద్దాం. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము, 9వ అధ్యాయము 10వ వచనం. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను శక్తి లోపము లేకుండా చేయుము. నీవు పోవు పాతాళమందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు అని అంటా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులరా, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నీవు పోవు పాతాళమందు పని లేదు, నేను విమర్శించు కాలమున మీరు తొట్టిల్లుతారు అని లేఖనం తెలియజేస్తా ఉంది. అయితే నేను విమర్శించే కాలములో మీరు తొట్టిల్లి మీరు పాతాళములో పడిపోతే ఏమవుతుందట అక్కడ? అక్కడ మీకు తెలివైనను ఉపాయమైనను జ్ఞానమైనను ఏమీ లేదు. ఇక మీరు అక్కడ అందులో వెళ్ళిన వారు మీరు మరలా బయటికి రావడానికి వీలు లేదు. దేవుడు అది విమర్శించే కాలం, దేవుడు అది విమర్శించే కాలం. అందుకే అంటున్నాడు, నీ చేతికి వచ్చిన ఏ పనైనా కూడా శక్తి లోపము లేకుండా చెయ్యి. మనం భూమి మీద బ్రతికినంత కాలము ఈ శక్తి లోపము లేకుండా మనం పని చేయాలి. దేవుని పని చేయాలి, సంఘ పని చేయాలి, ఇంట్లో పని చేయాలి. మరి మన యొక్క సహోదరులను ప్రేమించే విషయంలో హృదయపూర్వకంగా ప్రేమించాలి. కుటుంబాన్ని రక్షించే విషయంలో సంపూర్ణంగా మనం కుటుంబాన్ని రక్షించాలి. అలాగే మన ఇరుగు పొరుగు వారితో మనం ఎలా ఉండాలా? మనము చాలా మంచిగా మన మాటలు మృదువుగా మాట్లాడుతూ మన శక్తి లోపము లేకుండా మనం సమాజానికి ఒక మాదిరిగా మనం కనపడాలి.
కాబట్టి ప్రియులారా, ఈ భూమి మీద ఉన్నంత కాలము దేవుడు మనకు దొరికే కాలము, మనం ఆయన్ని వెతికే కాలం. దేవుడు మనల్ని దర్శించే కాలము, మనము ఆయనను దర్శనం చేసుకునే కాలం. ఆయన సమీపముగా ఉన్న కాలము, మనం ఆయన్ని వేడుకునే కాలం. ఈ కాలాలు దాటితే నీకు ఆపత్కాలము అని అంటున్నాడు. ఆపత్కాలము దాటిపోతే అంటున్నాడు దేవుడు, ఇదిగో నీకు నిర్ణయ కాలము ఒకటి ఉంది. ఈ నిర్ణయ కాలము కూడా నీవు దేవుని విసర్జిస్తే దేవుడు అంటున్నాడు, ఇక నీకు లాభం లేదు. ఈ నిర్ణయ కాలాన్ని విసర్జించావు కాబట్టి ఇదిగో నీవు నేను విమర్శించే కాలమున నీవు తొట్టిల్లుతావు. ఆ విమర్శించిన కాలము తర్వాత చెప్తున్నాడు, ఇదిగో నీ చేతికి వచ్చిన ఏ పని అయినా కూడా శక్తి లోపము లేకుండా చెయ్యి. నీవు పోయే పాతాళమందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు అని అంటావు. నీవు పోయే పాతాళమందు తెలివైనను జ్ఞానమైనను ఉపాయమైనను ఏమీ లేదు నీకు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఏడుపు పండ్లు కొరుకుట మాత్రమే ఉంటుంది. ఏడుపు పండ్లు కొరుకుట మాత్రమే ఉంటుంది. మా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ లేఖనాలు ఏం తెలియజేస్తున్నాయంటే, నీవు పోవు పాతాళమందు పని అయినను జ్ఞానమైనను వివేకమైనను తెలివైనను ఏమీ లేదు. అందుకే అంటాడు, యెహోవా దొరికే కాలమందు నీవు ఆయనను దర్శించుకో, ఆయన సమీపముగా ఉన్నప్పుడే ఆయనను వేడుకొనమని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనంలో అంటున్నాడు, అనుకూల సమయమందు నీ మొరను ఆలకించి తిని, రక్షణ దినమందు నేను నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినం. ఇది అనుకూల సమయము, ఇది రక్షణ దినం. కాబట్టి ఈ రక్షణ దినమే నీకు నిర్ణయ కాలము అని రాయబడి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మరి దేవుని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి, యెహోవా దొరికే కాలమందు ఆయనను వెతకండి, ఆయన సమీపముగా ఉన్నప్పుడే ఆయనను వేడుకొనండి, ఆయన దర్శన కాలమందు ఆయనను ప్రార్థించండి అని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. ఈ మూడు కాలాలు నువ్వు విసర్జిస్తే ఆపత్కాలంలోనైనా సరే దేవుణ్ణి వెతకాలని చెప్పి లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. ఈ ఆపత్కాలంలో కూడా నీవు దేవుని యొద్దకు రాకపోతే ఆయన అంటున్నాడు, ఇక నేను నిన్ను విమర్శించే కాలం. నీకు నిర్ణయ కాలం ఉంది, నిర్ణయ కాలము తర్వాత నేను నిన్ను విమర్శించే కాలము. ఈ విమర్శించే కాలమును నీవు తొట్టిల్లిపోతావు, నీవు నా యొద్ద నుంచి దూరం అయిపోతావు, ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం ఉండదు, నీవు పాతాళములో పడిపోతావు అని లేఖనాలు తెలియజేస్తావు. కాబట్టి మా ప్రియ సహోదరి సహోదరులారా, ఇది అనుకూల సమయము, ఇది రక్షణ దినమని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. కాబట్టి విన్న వాక్యాన్ని మన హృదయాల్లో భద్రపరచుకుందాం. హల్లెలూయా. ఇక మనం ఆరాధన భాగంలోకి వెళ్ళిపోదాం. అందరూ మోకరించినట్లయితే దేవుని ఆరాధించుకుందాం.